శ్రీ సద్గురుభ్యో నమః. శ్రీమతి అనసూయాంబిక దేవి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్ర వారికి వారి పాద పద్మలకు సాష్టాంగ ద్వాదశి నమస్కారములు. అదే రీతి నిర్మలాంబ సమేత శ్రీ శ్రీ విద్యానంద మానసగల్ వెంకనగౌడయ్య గారి పాద పద్మలకు సాష్టాంగ నా ద్వాదశి నమస్కారము. అదే రీతి అనుభవానంద స్వాముల వారికి వారి గుణ సాష్టాంగ ద్వాదశి నమస్కారములు. అదే రీతి అభయానంద చిట్టేటి కోదండరామయ్య పాద పద్మలు ఉన్న సాష్టాంగ ద్వాదశి నమస్కారం చేస్తూ ఈరోజు ఇక్కడ నేను మాట్లాడిన రామానంద నంగి రామరెడ్డి రాయచూరు ఈ గ్రూపులు ఎందుకు ఇప్పుడు మాట్లాడుతున్నానంటే, అచల సాగరం అనే గ్రంథాన్ని అచల సాగరం అనే శ్రీమతి అమలాంబ సమేత అనుభవానంద స్వాముల వారి రచించి కాశీ తమ గురుగారి దగ్గర చిదంబరం దగ్గర ఇన్ని కాశీ రాసినారు కదా, దాన్ని చెప్పినాడు. కానీ ఆయన పద్య రూపకంగా ఈయన మన అభయానంద చిట్టేటి కోదండరామయ్య గారు చాలా విపులంగా చాలా సులభంగా భక్తులకి అర్థమయ్యేటట్ల చాలా సులభంగా చెప్పినాడు. ఎందుకంటే వారి మనం ఇదొకటే కాదు, ఇంతకు మొదలు రాయచూరు బాలరామప్ప అయ్య గారివి వాళ్ళ కందార్థాలని విశ్లేషణ చేసినాడు. తదనంతరం ఇర్లపకుర్త రామచంద్ర అయ్య గారివి వారు అసలు ఆయన 12 విశ్లేషణ చేసినాడు. 21 మన శ్రీ శ్రీ భూమానంద మందిపల్లి హనుమంతరాజు విశ్లేషణ చేసినాడు. ఇదే అంటే కంటిన్యూలో ఉన్నాడు. మేము మధ్యన వచ్చిన మీ గ్రూపులో కాబట్టి మా మధ్యనే ఇన్న మీ కందార్థాలు సరే లేకుండా ఎందుకంటే 248 అని చెప్తున్నారు కాబట్టి చాలా చక్కగా చెప్తున్నాడు. ఒకటి అభయానంద ఈరోజు పెట్టినాడు అనమాట. ఏం పెట్టినాడంటే తమ గురువుగారిది, ఏదిరా ఈ జనన మరణము, ఏదిరా ఈ జనన మరణము నిజబోధ గనిన లేదురా ఈ మోక్ష నరకము, ఏదిరా ఈ జనన మరణము లేదురా పరిపూర్ణమందున ఏద శాస్త్ర అభ్యాసులని మత వాదములు ఇడనాడు వారికి అని ఒక దాంట్లో తీసుకుని పెట్టినాడు. సుబ్బకవి రాసింది. ఎందుకంటే ఏదిరా ఈ జనన మరణము నిజబోధగని లేదురా ఈ మోక్ష నరకం అంటాడు. అంటే మోక్షము ఇక్కడ ఎవరన్నా నరకం లేదంటారు, మోక్షం ఎవరన్నా వద్దంటారా? కానీ అక్కడ ఏం చెప్తాడు సుబ్బకవి అంటే మోక్షం లేదు. ఎందుకంటే మోక్షం కావాలన్నా నేనుండాల, నరకం కావాలన్నా నేనుండాల. నేనే లేను అన్నప్పుడు, నేనే ఇట్లా లేను అన్నప్పుడు మోక్షం ఎవరికి నరకం ఎవరికి అక్కడ? దానికి రెండు లేవు ఒకడం. కానీ ఆయన చెప్తున్నాడు సుబ్బకవి గారు, నేను ఉండాల, నేనంటే ఏ నేనది, నేను ఏ నేను అది స్థూల శరీరం నీవా, ఇంద్రియములు నీవా, జీవుడు నీవా, ప్రాణము నీవా, ప్రత్యేగాత్మ ఏ నేనది, సర్వము నేను గుర్తెరుగుతుంది కదా అది నేనది, అదే మూలము లేని గుర్తెరిగే శరీరము. ఆ నేను లేకుండా చేసుకున్న మాత్రమే వారికి జనన మరణ భ్రాంతి నుండి చేకూరుస్తుంది. అటువంటి బోధని మన మన చిట్టేటి కోదండరామయ్య గారు చాలా చక్కగా బోధిస్తున్నాడు ఆయన అక్కడంక. ఎందుకంటే తమ గురువు గారి గురించి చాలా చక్కగా చెప్పినాడు కాబట్టి ఆ అభయానందాన్ని బిరుదుగున ఆయనకి తగిన బిరుదేసినాడు. అభయానంద చిట్టేటి కోదండరామ. అభయ అంటే అభయం ఇస్తే అయిపోయినా ఎవరు చెప్పారు. మొన్న ఒకసారి మా గ్రూపులో ఎవరో పెట్టినారు, ఆయన సరిగ్గా లేదన్నాడు అనమాట. అన్నప్పుడు వాళ్ళకి ఎంత తెలిసినదో అంతే మాట్లాడుతున్నారు. కానీ ఇటువంటి పెద్దల్ని మనము దూషించకూడదు, ఎందుకంటే మనకి దోషం వస్తుంది. ఇటువంటి పెద్దలను చాలా చక్కగా చెప్తున్నాడు పెద్దలు అతను. ఎందుకంటే వాళ్ళ గురువుగారు రాసిన దాన్ని రోజు పెట్టుకాసి మనము అక్కడ చాలా చక్కగా చెప్పి మాకి మా అంతకానికి నాటుకుంటట్లా, మా అంతకానికి నాటితట్లా చెప్పినాడు అనమాట. ఎందుకంటే అంతకాని గురువుగా చెప్తుంటే శిష్యులు అంతకానికి నాటాల పోయికాసి అంతకాణ మంది ఉండాలి. అటువంటి బోధని చాలా చక్కగా విశ్లేషణ చేసినాడు. అటువంటి వారిని మనము ఏమి చేయగలము వారికి? ఇప్పుడు అభయానంద చిట్టేటి కోదండరామయ్యకి ఏమి చేయగలము? వారికి ఏమి ఎన్నిక మనతోని కాదు కాబట్టి వారి పాద పద్మాలకు సాష్టాంగ ద్వాదశి నమస్కారములు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మేము గుణ బోధ శ్రీ కేంద్ర శ్రీమతి అనసూయాంబక దేవి దయానంద పునర్ ధర్మం తెలుసుకున్న మేము శిక్షణ పొందింది శ్రీ శ్రీ విద్యానంద మానసగ లెంకనగూడ దగ్గర, అమలానంద పాటల పండరనాథ స్వామి దగ్గర శిక్షణ పొందినాం మనం. బోధ అక్కడ నెత్తిమి చేపెట్టినారు అంతేగాని వారు మేము ఇన్నిందలు ఇక్కడ. అట్లా ఇప్పుడు కోదండరామయ్య గారు కూడా వారు మాకు గురు స్వరూపులే, మా హామలు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ గురు స్వరూపులే కానీ అటువంటి వాడిని అభయం ఇచ్చినాడు కాబట్టి అభయానందాన్ని ఇచ్చినాడు. ఏం సాంఖ్య తారక అమనస్క మావాక్య వార్తిక చెప్తారు. దాని కొరకు ఎట్లా చెప్తున్నాడు అది మన ఇలపకుర్తి రామచంద్రయ్య గారు ధీమ దయానంద పొన్నాల రాజయోగేంద్ర ప్రియశిష్యులు ఇలపకుర్తి రామచంద్రయ్య గారు చెప్తారు. ఏమంటాడు? గురుభక్తి గురుసేవ గురునిష్ట చెడకుండా, త్రీకరణ శుద్ధికి దెబ్బ దలగాకుండా, భుక్తికి మరి ముక్తికి పూర్ణ యోగము లోకసేవకు దీక్ష గైగొన జయ్యనచను అభయానంద లోకసేవ కొరకు అసలు ఎందుకంటే తాను నిత్య వ్యవహారం కూడా ఉంటుంది ఆయనది. ఆయన హోల్సేల్ కిరాణా అంగడి పెట్టినాడు అని మాకు తెలిసింది అని చెప్పినాడు అనమాట. అట్లా గురుభక్తి గురుసేవ గురునిష్ట చెడకుండా, త్రికరణ శుద్ధికి దెబ్బ తలగకుండా, భుక్తికి మళ్ళీ ముక్తికి రెండింటికి దెబ్బ తగలరాదు. అప్పుడు రెండు దెబ్బ తగలప్పుడు అప్పుడు లోకసేవకు దీక్ష గైగొన అని చెప్తున్నాడు. చాలా మంది గురుసేవ గురుసేవ వస్తుంటే గురుగారు వచ్చినప్పుడు కాళ్ళొత్తడము, గురువు దక్షిణ సమర్పించుకునడము, మన పని అది చేస్తే మీరు కాదు. గురుసేవ అంటే గురువుగారి దగ్గర ఇని బోధని నలుగురికి పంచడమే అదే గురుసేవ. అటువంటి కానీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య గారు చేస్తున్నారన్నమాట. తాను ఎందుకంటే నా శిష్యులు నీ శిష్యులు ఎవరు కాదైనా సర్వము నా శిష్యులు అన్నాడు, నీ శిష్యులు అన్నాడు, అన్ని గ్రూపులో పెట్టండి, అన్ని గ్రూపులో తానే పెడుతున్నాడు అనమాట. అసలు అటువంటి సమష్టి భావం ఉన్న అహంరహితులైన మన చిట్టేటి కోదండరామయ్య గారు, అభయానంద చిట్టేటి కోదండరామయ్య గారికి మళ్ళొకసారి సాష్టాంగ ద్వాదశి నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే ఆయన బోధ ఇని ఎంతమంది జననమరణ భ్రాంతి నుండి ఎంతమంది పడినారో వారి వారి అంతకన్నా వాళ్ళకి సాక్షి. ఇంత చక్కనైన బోధ గురుకుల పెట్టినాడు కాబట్టి వారికి శ్రీ శ్రీ మానసగల్లు శ్రీ విద్యానంద మానసగల్ ఎంకన వారి గ్రూపు నుండి వారికి అభినందన చెప్పడం మాతోని కాదు, వారికి మేము అభినందన చెప్పం కానీ వారికి సాష్టాంగ నా ద్వాదశి నమస్కారం అని చెప్తూ ఈ రెండు మాటలకు విరామిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజ్ కి జై.